ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. కానీ నిజానికి ఈ లోకంలో నిజంగా మనుషులు సహాయం చేస్తారంటారా? ఒకవేళ సహాయం చేసినా నేను సహాయం చేశాను కాబట్టి ఈరోజు నువ్వు ఇలా ఉన్నావు అని చెప్పుకునే పరిస్థితి. ఆపత్కాలంలో కావచ్చు, పరిస్థితి చెడిపోయినప్పుడు కావచ్చు, మనకు నిజంగా సహాయం చేయగలిగిన వాడు దేవుడు మాత్రమే. ఆయన సహాయం కొరకు వేడుకున్నట్లయితే ఆయన ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మనకు సహాయం చేయుటకు సమర్థుడై ఉన్నాడు. కీర్తనల గ్రంథము అరవయో కీర్తన పదకొండు పన్నెండు వచనాలు. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. దేవుని వలన మేము శూర కార్యములు జరిగించెదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. ఒకవేళ కష్టం వచ్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్ మనము మనకి క్లోజ్గా ఉన్న వ్యక్తి దగ్గరికి సహాయం కోసం వెళ్ళిపోతాం. కానీ నిజానికి ఆ సహాయము మనకి తాత్కాలికమైన విశ్రాంతిని దయచేస్తుందేమో కానీ సంపూర్ణమైన విడుదలను దయచేయలేదు. అదే దేవుని సహాయము కోరుకున్నట్లయితే ఈ లోకంలో శూర కార్యములు, అద్భుత కార్యములు, సూచక క్రియలు చేయగలుగుతాం. చూడండి, దేవుని సహాయముతో దావీదు గొల్యాతును చంపాడు. దేవుని సహాయం వలన అపోస్తులు అనేక దేశాల్లో అద్భుతాలు జరిగించారు. చనిపోయిన వారిని కూడా తిరిగి లేపారు. మరి అలాంటి గొప్ప సహాయం అంటే లేని వాటిని ఉన్నట్టుగా చేయవాడు, అలాగే మృతులను సైతము సజీవులుగా చేయగలిగిన దేవుడు మనకున్నప్పుడు ఆయన సహాయము కాకుండా లోకస్తుల సహాయం కోరుకోవడం ఎంతవరకు న్యాయం? ఒకసారి మనం ఆలోచించుకొని దేవుని సహాయము పొందుకుంటూ ఈ లోకంలో శూర కార్యములు జరిగించేదము గాక. God bless you.